రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ పేరు ఎలా వచ్చింది అసలు? ఇది మొదటి రోజే నిర్ణయం అయిపోయిందా? కాదు. ఈ పేరులో ఉన్నటువంటి మూడు భాగాలు సంఘ సిద్ధాంతాన్ని తెలియజేస్తాయి. రాష్ట్రీయ అనేది సంస్కృత పదం. మనం రాష్ట్రపతి అంటాం, అంటే ఆయన దేశానికి మొత్తానికి అధిపతి, అది సంస్కృత పదం. అంతేగాని తెలుగు రాష్ట్రాలు అంటే మన తెలుగు స్టేట్స్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లాగా కాకుండా తెలుగు ప్రాంతాలు అంటాం వాటిని సహజంగా. రాష్ట్రము అంటే అది సంస్కృత పదం. కాబట్టి రాష్ట్రీయ అంటే అది సంస్కృత పదం. కాబట్టి రాష్ట్రీయ అంటే ఈ దేశానికి మొత్తానికి సంబంధించినటువంటిది. హిమాలయం సమారభ్య యావదిందు సరోవరం తం దేవనిర్మితం దేశం హిందుస్థానం ప్రచక్షతే అని బృహస్పతి ఆగమశాస్త్రంలో మనం ఆ శ్లోకాన్ని వింటాం. అంటే ఆనాడే ఇది హిందుస్థానము అని చెప్పబడింది. మూడు వైపుల సముద్రము, ఒకవైపున హిమాలయ పర్వతాలు, సహజ సిద్ధంగా కలిగిన ఎల్లలు కలిగినటువంటి భూభాగం అన్నది. అందుకని ఇది దేవనిర్మిత భూమి అన్నారు. సహజమైన ఎల్లలున్నాయి, సహజమైన రాష్ట్రీయ భావ వికాసం కూడా ఉన్నది. రాష్ట్రీయ భావ వికాసం అంటే దేశభక్తి భావన. ఏమిటి దేశభక్తి భావన అంటే మనకి చాలా సహజంగా అది నేర్పారు మన పెద్దలు. మనం ఏదైనా పూజ చేస్తే భరతవర్షే భరతఖండే దక్షిణ దిగ్భాగే అంటుంటాం, దేశాన్ని తలుచుకుంటాం మనం. వైవస్వనంతరే కలిగి ప్రథమపాదే జంబుద్వీపే భరతవర్షే ఇవన్నీ చదువుతాం. కాబట్టి ఏదైనా సరే, ఏదైనా ఒక పూజా కార్యక్రమంలో సంకల్పం ఎలా అయితే చేస్తున్నామో అది చాలా సహజంగా మన దేశాన్ని గుర్తు చేసేటువంటి, మన రాష్ట్రీయ భావాన్ని, మన జాతీయ భావాన్ని గుర్తు చేసేటువంటి ఒక సంస్కారం. స్నానం చేస్తూ గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి అనుకోమన్నారు. గంగ ఇక్కడుందా? లేదు. కానీ అవన్నీ కూడా మనకి పవిత్రమైనటువంటి నదులు. నదీమ తల్లి, నదీ మాత అన్నాం మనం, నదుల్ని మాతలు అన్నాం. కాబట్టి ఆ నదుల్ని తలుచుకోవడం, అలాగే పుష్కరాలకి ఈ నార్త్ వాళ్ళు సౌత్కి వెళ్ళడం, సౌత్ వాళ్ళు నార్త్కి రావడం, కుంభమేళాలు జరుగుతుంటాయి. ఇవన్నీ కూడా కొన్ని కొన్ని ఏర్పాట్లు చేశారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, చాలా వ్యవస్థలు చేశారు మన వాళ్ళు. శంకరాచార్యుల వారు దేశంలో నాలుగు తెరగుల కూడా నాలుగు మఠాలు ప్రారంభం చేశారు. ఆయన కాలడిలో పుట్టారు, కేదార్నాథ్లో ఆయన సమాధి అయ్యారు. కానీ ఆయన దేశంలో నాలుగు వైపులా మఠాల్ని ప్రారంభం చేశారు. కారణం ఏంటంటే నాలుగు వైపులా ఉన్నటువంటి జనం కలవాలి, కలిసి నిలబడాలి, ఇదంతా ఒకే భారతదేశము అనేటువంటి ఆలోచన ఆయన కూడా ఇచ్చారు మనకి. కాబట్టి మన తీర్థయాత్రల ద్వారా, మన కుంభమేళాల ద్వారా మనం ఈ జాతీయ భావాన్ని వికసింపజేసుకుంటూ ఉంటాం. కాబట్టి రాష్ట్రీయ అనేది something to do with nation first, nationalism, జాతీయవాదం. రెండవ పదం స్వయం సేవక్. స్వయం సేవక్ అంటే స్వయం సేవ అని హోటల్స్లో రాస్తుంటారు, సెల్ఫ్ సర్వీస్ అని. కాదు, సెల్ఫ్ సర్వీస్ చేసుకునేవాడు కాదు, సెల్ఫ్ ఇన్స్పైర్డ్ సర్వీస్ చేసేవాడు. స్వయం ప్రేరణతో సమాజం కోసం, దేశం కోసం పనిచేసేవాడు స్వయం సేవక్. కాబట్టి స్వయం సేవకులు దేశమాత కష్టం చూసి దేశ సమస్యలకు స్పందించి, నిందించడం కాదు, చాలామంది ఎప్పుడు నిందిస్తూ ఉంటారు సమస్యలు, కాదు, స్పందించి స్వయం ప్రేరణతో సెల్ఫ్ ఇన్స్పైర్డ్ పీపుల్ అనమాట. ఆ సెల్ఫ్ ఇన్స్పైర్డ్ మోటోతో దేశం కోసం పనిచేయాలి అని వచ్చేటువంటి వాడు స్వయం సేవక్. అంతేగాని వాలంటీర్ కాదు. స్వయం సేవక్ అంటే కుర్చీలు, బెంచీలు, బల్లలు, లేకపోతే ఏదైనా కార్యక్రమం జరిగితే వేదిక సిద్ధం చేసేవాళ్ళు, టీలు కాఫీలు సప్లై చేసేవాళ్ళు కాదు. సేవలో భాగంగా, వ్యవస్థలో భాగంగా ప్రబంధకులు కొంతమంది స్వయం సేవకులు ఉంటారు. కానీ స్వయం సేవక్ అంటే స్వయం ప్రేరణతో పనిచేసేవాడు. కాబట్టి ఈ దేశము యొక్క కష్టం చూసి స్పందించి ముందుకు రావాలి అనేటువంటి ఆలోచనతో ఆయన ఆ స్వయం సేవక్, ఎవరైనా కావచ్చు, ఢిల్లీ నుంచి గల్లీ దాకా, డోర్మన్ టు చైర్మన్ ఎవరైనా సరే స్వయం ప్రేరణతో పనిచేయాలి. కాబట్టి స్వయం సేవక్. సంఘ, సంఘ అంటే సంఘటన, ఒక సంస్థ, ఒక అఖిల భారతీయ స్వరూపము, అందరినీ కలిపి ఉంచేటువంటి ఒక ఉద్యమము. కలిసి నడుస్తాం, కలిసి పాడుతాం, కలిసి భరతమాత జయగానం చేస్తాం, కలిసి ఉండే కళ నేర్పేటువంటి ఒక సంస్థ. ఆ రకంగా ఈ మూడు పదాల్లోనే సంఘ సిద్ధాంతం అనేటువంటిది ఇమిడి ఉంది. కాబట్టి దీన్ని ఈ రకంగా మనం అర్థం చేసుకుంటాం. రాష్ట్రీయ పదం ఎలా అయితే మన హిందుత్వాన్ని, హిందూ దేశాన్ని, మనమంతా హిందువులమని, సహజ సిద్ధంగా హిందువులే ఈ దేశభక్తులని, ఇది హిందువుల దేశమని గుర్తు చేస్తుంది. స్వయం సేవక్ అనేటువంటి పదం ప్రతి వాళ్ళు స్పందించాలి, ప్రతి వాళ్ళు ఈ సమాజం కోసం పనిచేయాలి, స్వయం ప్రేరణతో పనిచేయాలి, ఎవరో చెప్తే కాదు. ఎలా అయితే ఇంట్లో తల్లి కష్టం వస్తే ఎవరైనా చెప్తారా మనకి? పక్కింటి వాళ్ళు చెప్తారా? చెప్పరుగా. స్వయం ప్రేరణతో పనిచేయాలి. అలాగే మనమందరం ఒక సంస్థగా, అంటే ఒక సంఘటనగా నిర్మాణం కావాలి. కానీ సంఘ యొక్క ఉద్దేశం ఏంటంటే సమాజంలో విడిగా ఒక సంఘటనగా ఉండాలని సంఘం అనుకోవట్లా. సంఘము సమాజము కలిసిపోయే స్థితి రావాలి. కాబట్టి దేశంలో ప్రతి గ్రామంలో, ప్రతి బస్తీలో ఇటువంటి సంస్కారాన్ని అందించాలి, ప్రతి ఒక్కరూ స్వయం సేవకు కావాలి అనేటువంటి ఆలోచనతో సంఘం పనిచేస్తుంది. ఆ రకంగా ఈ మూడు పదాల్ని మనం అర్థం చేసుకోవాలి.